నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పది వేల ఎనిమిది వందల ముప్పై ఏడు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఎనిమిది వేల మూడు వందల డెబ్బై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల మూడు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ముప్పై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు పదమూడు వందల అరవై రూపాయల వద్ద వంద గ్రాములు పదమూడు వేల ఆరు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ విండి ధర ఒక లక్ష ముప్పై ఆరు వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఆరు దినార్ల నలభై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై మూడు దినార్ల యాభై పిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఒక్క దినారు నాలుగు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఏడు దినారుల వంద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము తొమ్మిది వేల నాలుగు వందల తొంభై మూడు రూపాయలు అవుతుంటే పది గ్రాములు తొంభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల నాలుగు వందల పది అయితే ఉంది అలాగే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వేడులు దగ్గర వద్దా అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్